ఎక్కడైతే బైబిల్ గ్రంథములో కలుగజేయబడ్డాడు అని రాయబడిందో దాని యొక్క మూల పదము 7069 స్ట్రాంగ్తో ఏమని రాయబడింది? దాని యొక్క దాని అర్థం ఏమిటి? ఆయన అదృశ్య దేవుని స్వరూపి. ఇద్దరి స్వరూపం ఒకటే.
యేసు ప్రభు వారు సృష్టికర్త కిందకి మీరు తీసుకొచ్చారు. ప్రధాన శిల్పి అంటే ఒక సృష్టికర్త కిందకి తీసుకొచ్చారు. సృష్టి అనేది దేవుడు చేశాడు అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. దేవుడే చేశాడని చెప్తుంది. యేసు ప్రభు వారు కూడా దానినే చెప్పాడు అని కూడా నేను మీ ముందు ఉంచాను రెఫరెన్స్. మీరు ఎందుకు దాన్ని పట్టించుకోవట్లేదు, నాకు అర్థం కావట్లేదు.
ఒకసారి ఇంకొక మాట సాలమన్ గారు మీరు మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరిని కించపరచకుండగా, మాటలలో చంచలత్వం లేకుండగా ఆ మెచ్యూరిటీ మనం మెయింటైన్ చేసినప్పుడు ఏమవుతుందంటే మరి ఒకసారి మనం ఇంకొకసారి దేవుని బైబిల్ గ్రంథాన్ని ధ్యానించుకోవడానికి మనకు ఒక అవకాశం.
Though I made my point crystal clear, విషయాన్ని అర్థం చేసుకోలేకపోతా ఉన్నారు. సో ఎక్కువసేపు మాట్లాడడం వల్ల లాభం లేదు. నేను చెప్పాను క్లియర్గా, తండ్రి సృష్టికర్త కాదు అని నేను చెప్పడం లేదు. సృష్టి కార్యంలో ఇద్దరి పాలి భాగస్థం ఉంది.
బ్రదర్, నేను క్వశ్చన్ చేస్తాను. ఇప్పుడు సృష్టి ఉందనుకోండి, మనకి సూర్యచంద్ర నక్షత్రాలు ఉన్నాయి, భూమి ఉంది, గ్రహాలు ఉన్నాయి. దీంట్లో దేవుడు ఎన్ని గ్రహాలు చేశాడు, దేవుడు ఎన్ని నక్షత్రాలు చేశాడు, యేసుప్రభు ఎన్ని చేశాడు, మనుషులు ఎంతమందిని దేవుడు చేశాడు, ఎంతమందిని యేసుప్రభు చేశాడు?
స్పష్టంగా ప్రధాన శిల్పి అని రాయబడినప్పుడే సృష్టి కార్యములో ఆయన వంతు పాత్ర ఉన్నది అని స్పష్టమవుతా ఉంటే అసలు యేసుక్రీస్తు వారికి సృష్టిలో సంబంధం ఏమిటని అడుగుతా ఉన్నారు. మరలా ఇంకా హాస్యాస్పదమైన విషయం ఏమిటంటే, ఈయన ఎన్ని గ్రహాలు చేశారు, ఆయన ఎన్ని గ్రహాలు చేశారు, which is not a very logical thing to speak. ఈ ప్లాట్ఫామ్ మీద అలాగ మాట్లాడడం కరెక్ట్.
ఏదైతే సంకల్పానుసారము తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తును పంపించడానికి సిద్ధపడ్డాడు, అదే సంకల్పానుసారము యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రపంచంలో నిర్మించడానికి ఆయన పూనుకోలేదు అనడానికి అవకాశం ఏమైనా ఉంటుందా అండి? అదొకటి. రెండవది నేను అనుకుంటున్నాను, క్రీస్తు అంటే
వెంటనే మనం అలాగే సార్ మీరు క్వశ్చన్ చేస్తూ ఉంటే అలాగే ఆన్సర్ చేస్తాను, లేకపోతే మనం మర్చిపోయే సందర్భం ఉంటుంది. మరి టైం ఎక్కువ తీసుకుంటాం.
పర్లేదు, నేను మరలా మరలా రాసుకోండి. ఆయన ద్వారానే ప్రపంచంలో నిర్మితమైనవి, ఆయన వల్ల, ఆయన యందు కలిగినవి, ఆయన ద్వారా కలిగినవి, ఆయన లేకుండగా ఏది లేదు, ఆయనను బట్టే ఇవన్నీ కలిగావని ఇంతకు ముందు మాట్లాడిన వచనాలను చూస్తాం.
కానీ సృష్టికర్త అని ఆయన కేవలం తండ్రే తప్పితే యేసు ప్రభు వారు కాదు అని చెబుతూ, యేసు ప్రభు వారి గురించి ఎక్కడ సృష్టికర్త అని రాయబడలేదు. కేవలం యెహోవా దేవుడు ఒక్కడే సృష్టికర్త అని రాయబడింది. ఇది యేసు ప్రభు వారే చెప్పారు, అందరూ చెప్పారు అనేటువంటిదే మొత్తం బైబిల్ యొక్క ఇన్ఫర్మేషన్. నేను
The entire subject is about it.
అంతే.
ఒకవేళ ఒప్పుకుంటే దేవుడు అనే పదానికి సృష్టికర్త అనేటువంటి నిర్వచనం మీరు ఇస్తే యేసుక్రీస్తు కూడా సృష్టికర్తలో ప్రధాన శిల్పిగా ఉండి సృష్టమును సృజించిన వాడిగా ఉన్నాడు. దేవుడు అనడానికి కేవలం సృష్టికర్త అయితే సరిపోతుందా? సృష్టికర్త అయితే సరిపోతుంది అనుకుంటే యేసుక్రీస్తు కూడా దేవుడే అని.
అక్కడే యేసు ప్రభు వారికి దేవుడికి ఉన్నటువంటి డిఫరెన్సెస్ మనకు అర్థమవుతుంది. దేవుడు ఆర్డర్ చేసే తప్ప ఏం చేయలేడు యేసు ప్రభు వారు. నేను యేసు ప్రభు వారిని తక్కువ చేస్తున్నాను అనుకోకండి, బైబిల్లో ఉన్నదాన్ని వాస్తవంగా మాట్లాడుతున్నాను. దేవుడు చెప్పనిదే యేసు ప్రభు వారు ఏమి చేయలేదు.
దేవుడు అనే పదం వీరికే ఆపాదించబడుతుంది, వీరు తప్ప ఎవ్వరికీ దేవుడు అనే పదం ఆపాదించబడదని బైబిల్ చెప్పలేదు.
చిన్న విషయాలు కూడా మనం అర్థం చేసుకోలేకపోతా ఉన్నాము. కలుగజేసను అని రాయబడి ఉంది. కలుగజేసను అంటే ఏంటిది? యేసుక్రీస్తు వారు కలుగజేసను అంటే హీఈస్ the creator అని అర్థం. కలుగజేసను అంటేనే క్రియేటర్. యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వాన్ని గురించి, దేవుడు అనే పదాన్ని గురించి ఆయన రీసెర్చ్ చేశారు. నేను చాలా రీసెర్చ్ చేశాను. I will put that whole research in front of you so that you can understand అని మాట్లాడుతూ ఉన్నారు. అండ్ I assure brother, మేము కూడా దాదాపుగా అనేక సంవత్సరాలుగా యేసుక్రీస్తు వారి దైవత్వాన్ని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాము. And we have every research to back up whatever we are trying to speak. And మేము మీతో కూడా పంచుకుంటాము, మీరు చెప్పింది కూడా ఆహ్వానిస్తాము. మనం ఇద్దరము అటు విషయాలను గ్రహించుట ద్వారా యేసుక్రీస్తు వారిని గురించిన ఔన్నత్యాన్ని బాగుగా ఎరగగలగడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక.